nellore జిల్లా కావలిలో మీ సేవ ఫౌండేషన్ మోటివేటర్ వినయ్ కుమార్ ఆధ్వర్యంలో కావలి ఏరియా హాస్పిటల్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. 70 యూనిట్లు సేకరించారు.
మీడియా సమావేశంలో మాట్లాడిన వారు deputy DMHO doctor Brijitha, Kavali area hospital superintendent doctor Padmavathi. V Seva foundation 2021 స్థాపించిన నాటి నుంచి ఇప్పటి వరకు 850 యూనిట్లు ఏరియా హాస్పిటల్కి ఇవ్వడం జరిగింది. దీనికి స్పందించి ABN star 9 live జర్నలిస్టులు పాల్గొని బ్లడ్ డొనేషన్ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో blood bank medical officer doctor Vijayavani, Alluru CH medical officer doctor Shailaja, Kavali area hospital RMO Pramila, hospital incharge Kaliki Srihar Reddy తదితరులు పాల్గొన్నారు.
కావలి మాట్లాడుతున్నాను. ముఖ్యంగా ఈరోజు 10వ తేదీన మనము జన్ భాగీదారీ ప్రోగ్రాం మీద మనం blood donation camp area hospital superintendent Padmavathi తరఫున బ్లడ్ బ్యాంక్లో మనము వీసేవా ఫౌండేషన్ వారు
సంయుక్తంగా
సంయుక్తంగా చేసిన బ్లడ్ డొనేషన్ క్యాంప్లో పార్టిసిపేట్ చేస్తున్నాము. దీంట్లో మనం ఏంటంటే ముఖ్యంగా బిఆర్ అంబేద్కర్ గారి యొక్క గొప్పతనము, ఎంతగా కృషి చేశారు, ఎంతగా దేశం కోసం పాటుపడ్డారు అనే దాని మీద అందరము తెలుసుకోవాలి. ఎందుకంటే ఈయన ప్రముఖ న్యాయవాది, ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఫాదర్. తర్వాత ఈయన భారతీయ న్యాయవాది, అంటరానితనము, కుల నిర్మూలన కోసము ఎంతో కష్టపడి పాటుపడి అందరికీ అంటే మంచి చేసి ఒక మంచి లీడర్గా పేరు పొందాడు, ఫ్రీడమ్ ఫైటరు. కాబట్టి ఈయనను మనం గుర్తు చేసుకుంటూ ఇవాళ ఆయనకి జోహార్లు అర్పిస్తూ ఈ కార్యక్రమం జన్భాగీదారి ప్రోగ్రాం జరుపుకుంటున్నాం.
భగీరథ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తూ ఉన్నాము. ఆ యొక్క ప్రోగ్రాంలో భాగంగా ఇక్కడ మనము బ్లడ్ డొనేషన్ క్యాంప్ని కండక్ట్ చేస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరూ మాకు సహకరిస్తున్నారు. అందరూ బ్లడ్ డొనేషన్ ఇచ్చి అందరు ప్రాణాలు కాపాడాలని కోరుకుంటున్నాము. అందుకే బిఆర్ అంబేద్కర్ గారు సమాజంలో ఒడిదుడుకుల్ని అందరి ఆర్థిక సమానత్వం కావాలి, సామాజిక సమానత్వం కావాలి అని పోరాడి అందరికీ న్యాయం చేయాలి అని, కుల మతాలు అన్నీ సమసిపోవాలి అని ఉద్దేశంతో మనకు చాలా సమాజ సేవ, తర్వాత మనకు కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా అంత స్టేజ్కి వచ్చారు.
చాలా డిగ్రీలు సాధించారు. తర్వాత మన సామాజిక న్యాయం కావాలని పోరాడారు. ఆయనకు స్మరించుకుంటూ ఈ క్యాంపును కండక్ట్ చేయడం జరిగింది. ఆయనకి ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా నివాళులు అర్పిస్తున్నాను.
పక్కనే.